Hi guys, all of you, welcome back to our channel. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఈరోజు చిన్న ఫంక్షన్ ఒకటి జరుగుతుంది. నేను దాన్ని మొత్తం అంతా వ్లాగ్ అయితే షూట్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి పెద్ద ఫ్యామిలీతో జరుపుకునేది ఈ రోజుల్లో చాలా తక్కువ అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేస్తా. Let's go the video. చిన్న ఫంక్షన్ అయితే జరుగుతుందండి. ఇప్పుడు పొయ్యి రెడీ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి అక్కడ మా మామ, ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య, ఇక్కడ వచ్చేసి అంజీ అనే అతను, ఇతను మా అన్నయ్య. వీళ్ళదే ఫంక్షన్ ఈ రోజు ఇంట్లో. టవల్ మెల్లో ఉన్నది కదా, తను వచ్చేసి మా బావ,
ఆనా
రాముడికి లక్ష్మణుడు ఎలాగో, ధోనికి సురేష్ రైనా ఎలాగో, నాకు ఈడు అలాగా.
అక్కడ మా వైఫ్, ఇక్కడ వచ్చేసి మా బ్రదర్. వీళ్ళిద్దరు మా బ్రదర్సే. సో వచ్చి ఇక్కడైతే వంట చేయడం అయితే జరుగుతా ఉంది.
ఒకవేళ అంతకు అయిపోతే రెండు అయిపోతే ఒకటి టకాయలు ఒకదంటే చేయలేము.
కాదా? అన్నం అయిపోతే పక్కన అట్ట పోయి.
యాక్చువల్లీ ఎవరికైనా ఒక వంట మనిషి ఒప్పిస్తే ఇంత రామాయణం ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడుకుంటున్నారు, ఒక్కొక్కరు సలహా ఇస్తున్నారు ఇక్కడ.
ఏనా ఎన్ని ఆయన
అందుకే మా అన్న మెయిన్ వంట మనిషి ఎన్ని మాట్లాడుకొని వచ్చినామో, కానీ ప్రతి ఒక్కరి సలహాలు తీసుకుంటున్నాడు. అయితే
కత్తి ఎక్కువ ఉన్నది, వానికి ఏమన్నా చూపించండి సారు. కత్తిపూడేమో షేర్ పోస్తాడు సారు.
టౌన్లో సిటీల్లో అయితే ఇట్లాంటి వాతావరణం అయితే ఉండదండి. ఫ్యామిలీస్తో అయితే అందరూ చేసుకోలేరు. బట్ ఇక్కడ ఏమంటే మేము అందరం ఇక్కడ ఫ్యామిలీస్ ఉన్నాము. అందరూ కామెడీ చేసే వాళ్ళేనండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ప్రతిరోజు డైలీ ఇలాగే ఉంటాం మేము. చాలా హ్యాపీగా అయితే ఉంటాము. మీ ఫ్యామిలీలో మెంబర్స్ కూడా ఇలానే ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్లు అయితే కామెంట్ చేయండి. చికెన్ కర్రీ ప్రిపరేషన్ జరుగుతుంది. ఇప్పుడు మీకు అయితే మొత్తం అంతా షూట్ చేపిస్తాను, షూట్ చేస్తాను.
మేము ఏవి?
ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని ఇలాంటి ఒక పాత్ర పెట్టేసి అందులోకి ఆయిల్ కొద్దిగా పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత తర్వాత ప్రాసెస్ అయితే ఉంటుంది, అది చూపిస్తాను.
మన చేయి పెట్టలే.
కట్ల పొయ్యి మీద చేస్తున్నారంటే టేస్ట్ కూడా అట్లే ఉంటుంది బాగా. చూద్దాం ఎంత మటుకు చేస్తారు, వీళ్ళ టేస్ట్ ఎట్లుంటుందో.
లేదంటే మెట్టితో.
మా మామ తిడుతున్నాడు.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసేయండి. వేసేసి కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు దాన్ని అయితే ఆయిల్లోనే వేయించండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే అలాగే ఉడకనివ్వండి. చూడండి, ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఇట్లా పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకునేసి వేసుకునేయండి.
పచ్చిమిర్చి మొత్తం వేసుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకునేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని బాగా ఈ టమాటా ముక్కలు అనేది మెత్తగా ఎంతవరకు మగ్గేంత వరకు ఆయిల్లోనే ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా ముక్కలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే చికెన్ అయితే వేసేసుకోండి. వేసేనా? ఇది మొత్తం వచ్చేసి పది కేజీల చికెన్ అండి. ఇది ఈరోజు ఎంతమంది తింటారో టేస్ట్ ఎట్లుంటుందో చెప్తాను. సో చికెన్ వేసేసి తర్వాత ఈ మసాలాలు మొత్తం అంతా ప్రతి ఒక్క ముక్కకి బాగా పట్టే విధంగా ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ బాగా ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఉప్పు వేసుకోండి, టేస్ట్ కి తగ్గట్టుగా వేసుకొని ఇప్పుడు ఈ సాల్ట్ మొత్తం అంతా బాగా కలిపే విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. యాక్చువల్లీ ఏదో ఆడ కనిపిస్తుంది కదా, అది అది ప్రతి ఒక్కరికి తెలిసింది. అది ఏందో అది ఆ?
Egg piece, egg piece.
Leg piece
Egg piece అంటే చూడండి. మళ్ళీ మధ్యలో ఇట్లా ఒకసారి కలబెట్టుకోండి బాగా.
ఓ కాలు వేసినాము, లెగ్ పీస్ వేసినాము.
ఆ, అవి స్పెషల్ గా చేసినారంట ఇల్లు. అప్పుడప్పుడు ప్లేట్ తీసి ఈ విధంగా అయితే కలుపు కలుపుతూ ఉండాలండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఇవి బాగా వేగాలి, త్వరగా అయితే ఇవి వేగవు. కాదు, వీళ్ళు వంట మనుషులు అయ్యిండి కూడా చికెన్ మసాలా తేలేదంట.
ఏం చేస్తాడు? ఎట్లాంటి కాబడతాయి ఉన్నాయి వెనక.
చికెన్ మసాలా, గరం మసాలా తెచ్చినావా? అల్లం పేస్ట్ సరే, అవి ఆడ పెట్టినావా?
ఇప్పుడు డైరెక్ట్ ట్రంప్ కే ఫోన్ చేయనాడు.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ఈ వంట మనుషులకి అందరికి హెడ్ ఇతనే. చెప్పాలంటే బాగా వంటలు చేస్తాడు, కానీ దీంతో అయితే ఇంకా దిగలేదు. అసిస్టెంట్స్ గా ఇతన్ని నేను ఇతన్ని వీళ్ళిద్దరిని అయితే అసిస్టెంట్స్ గా పెట్టుకున్నాడు పక్కన.
పరిగెత్తా
ఈ రోజు వీళ్ళందరికీ వచ్చేసి హెడ్ ఇతను.
ఎర్పడి ఏవద్దు అని చెప్పాడు.
ఎలా
ఏవద్దు ఎక్కువ వేస్తాడు.
తక్కువ వేస్తే చాలా తినేస్తారు, ఎక్కువ వేస్తే తక్కువ తింటారు.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
ఒకసారి మసాలాలు చూడండి, ఇవంతా ఆర్గానిక్ ప్యూర్ మసాలా. ఇవంతా మొత్తం అంతా మిషన్ లో ఆడించినటివి, టేస్ట్ కూడా అట్లే ఉంటాయి. ఎవరు తినకూడదు, నైట్ ఒకనే వచ్చి బాగా కుమ్మేద్దాం అనుకుంటున్నాడు అంతే మనిషి. ఆ వంట మాస్టర్ మళ్ళా ఎంత ఎంత ఇచ్చినారా?
మూడున్నర వెయ్యి,
వేల ఐదు వందలా?
మూడున్నర వెయ్యి.
మూడున్నర వెయ్యి.
చూడండి, జస్ట్ చికెన్ చేసేకి మూడున్నర వెయ్యి మూడున్నర వెయ్యి తీసుకుంటున్నాడు అంట.
ఉడికిపోయినాయి బాగా, ఉడికినాయి
గైస్ బాగా అయితే ఉడికిపోయినాయంట చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి బాగా. ఈ విధంగా ఉడకాలంట బాగా.
బాగా వేగిపోయినాయి, బాగా ఉడికిపోయినాయి.
ఆ ఓకే. వంట మనిషి చూడండి, అప్పుడే మందు కావాలని డిమాండ్ చేస్తున్నాడు ఓనర్స్. ఇప్పుడు అసలు సగం కూడా ఏం లేదు, అప్పుడు ఏందో తెప్పిండి నేను అంటున్నాడు.
హీట్ ఇప్పుడు కావాలా?
ఎందుకల్లా
నైంటీ.
నైంటీ అంట.
అవును, ఎస్, నేను మందు తాగుతాను, అది నా వ్యక్తిత్వం, నా వ్యక్తిగతంగా నా పర్సనల్ మ్యాటర్.
రా ఇప్పుడు మామూలు దాంట్లో ఇంకో సాల్ట్ వేస్తారు, ఏంది అది?
ఏంది?
టేస్టీ సాల్ట్,
సాల్ట్ గురించి తెలియదు. ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎత్తి ఇంకా కొన్ని ఐటాలు వేస్తున్నారు చూడండి. అవి ఏంటంటే నేను చెప్తాను. చికెన్ బాగా ఉడికిన తర్వాత చికెన్ మసాలా అండ్ గరం మసాలా వేస్తున్నారు. చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా ఇది ఇది కూడా యాడ్ చేస్తున్నారు, టేస్ట్ బాగుంటుందని. సో ఇవన్నీ వేసుకొని బాగా ఈ విధంగా అయితే కలుపుకోండి. మసాలాలు వేసిన తర్వాత ఈ ఐటాలు అయితే వేస్తున్నారు. ఏందో చెప్పినావు ఏంటంటే
అల్లం పేస్ట్, కొబ్బరి పేస్ట్, పుదీనా, టమాటాల పేస్ట్.
కొబ్బరి కొబ్బరి పేస్ట్, పుదీనా.
ఇవంతా అంట దీంట్లోకి అయితే వేసుకోండి. ధనియాల పొడి, మిరప్పొడి, మిరియాల పొడి, పసుపు పొడి ఇవన్నీ అయితే దాంట్లోకి వేస్తున్నారు. ఇప్పుడు మీకు చూపించిన ఐటాలన్నీ ఇందులోకి వేసుకొని మొత్తం మసాలా అంతా బాగా ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. రిక్వైర్డ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మామూలుగా చికెన్ ఎక్కువ కాబట్టి కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేస్తున్నారు. మీ క్వాంటిటీని బట్టి మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఈ టేస్టింగ్ సాల్ట్ అయితే వేస్తున్నారు ఇప్పుడు. టేస్టింగ్ సాల్ట్ అంటే సాల్ట్లోనే అది ఇంకో టేస్ట్ రప్పిస్తుంది, ఇంకో రుచి అది. ఓకేనా, అర్థమైందా? మొత్తం అన్ని వేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా ఉడకాలంట. అది చూడండి, మా అన్న వచ్చేసి వంట వంట మనిషి నాటి మందు అడిగింటే తెచ్చి చేయినాడు పాపము. నా ఎంత ఏడ దొరికిందా నీకు ఇది? తాండాలో తెచ్చినాడంట. మీరు నిజంగానే నాటి మందు అనుకుంటారు, ఇది లెమన్ జ్యూస్. జస్ట్ కామెడీ చేస్తున్నాడు అంతే. చూడ కవర్తోనే ఎత్తేసా లాస్ట్కి ఫైనల్ కి. కష్టపడే వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు యాట్ల నుంచో వచ్చేసి మొత్తం లాస్ట్
నేనే ఈడు కాబట్టి వాళ్ళకి నేను వేసింది వాళ్ళు తాగలడా.
పట్టుకా.
దాంట్లో కూడా మళ్ళీ ఇద్దరు సర్దుకుంటున్నారా?
సర్లే, తాగట్లే.
ఇదే నాటేనో ఆడ ఆడికి చూపించు అక్కడ. ఇవే మిస్ అక్కర్లేదు.
పోలీసులు తెగపోవాలని వచ్చి నాటే.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనే.
ఫైనల్లీ మన చికెన్ కూర అయితే రెడీ అయిపోయినది, బాగా ఉడికిపోయినది. ఇంతేనండి, ఇదే ప్రాసెస్ లోనే మీరు కూడా చేసుకోండి. అంజి టేస్ట్ ఎట్లుంది అంజి?
బాగానే ఉంది.
బాగుందా? ఫైనల్ గా మనము చేసిన ఈ చికెన్ కూరకి టేస్ట్ అయితే చెప్తున్నారు చూడండి, సూపర్ గా ఉందంట.
ఎక్సలెంట్.
ఓకే బావా, ఎట్లుంది టేస్ట్ చెప్పు?
అదిరిపోయింది.
బాగుందా?
ఇది కానీ ఒక ముక్క తిన్నా, తింటా అంటే ఇంకా తిందాం అనిపిస్తుంది.
సూపర్. అట్లయితే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.